Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job telecaller. ఈ ఉద్యోగంలో మీరు బిజినెసెస్ కోసం సేల్స్ కాల్స్ లేదా ఫాలోఅప్ కాల్స్ చేయాలి. కంపెనీలు తమ ప్రొడక్ట్స్ మరియు సర్వీసెస్ను ప్రమోట్ చేయడానికి టెలికాలర్స్ ని హైర్ చేస్తుంటారు. ఈ ఉద్యోగం ఫుల్ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుంచి పని చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, అంటే పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా మేనేజ్ చేయవచ్చు. శాలరీ ఇన్సెంటివ్స్తో బేస్ పే కూడా ఇవ్వబడుతుంది, అంటే పర్ఫార్మెన్స్ బట్టి ఎక్స్ట్రా కమిషన్ పొందవచ్చు. కొత్త వారికి కాల్ స్క్రిప్ట్స్ మరియు సిఆర్ఎం టూల్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది, కాబట్టి అనుభవం లేకపోయినా ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందలు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.